ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
సాధారణంగా cancer అంటేనే ఆ పదానికి ఒక భయం ఉంటుంది. అది ఇంతకుముందు మనకు ట్రీట్మెంట్ అనేది లేకపోవడం వలన, లేకపోతే చాలా అడ్వాన్స్ స్టేజ్లో ప్రజెంట్ అవ్వడం వలన, మనకు cancer గురించి అవగాహన పెద్దగా లేకుండా వలన, మనం ట్రీట్మెంట్ డిలే చేయడం వల్ల అది అడ్వాన్స్ స్టేజ్లో అది పాకిపోయిన తర్వాత తెలిసే విధంగా వచ్చేదన్నమాట. ఇప్పుడు cancer అంటే ఏంటి? cancer ఒక సెల్, ఒక మన బాడీలో ఏదైతే సెల్స్ ఉంటాయో అవి ఒక క్రమశిక్షణ పాటిస్తాయి. ఒక పద్ధతిలో అవి పెరిగి దాని తర్వాత అంటే డెత్, సెల్ డెత్ అంటాం అనమాట, చావు పొందుతుంది. అది కాకుండా ఏంటంటే ఒకే చోట ఆ క్రమశిక్షణ పాటించకుండా ఆ cancer కణాలు అయితే ఏదైతే ఉంటాయో అది చాలా డివైడ్ అయిపోయి పెరిగిపోతుంది అనమాట. సో అప్పుడు అక్కడ ఒక గడ్డ కింద లేకపోతే అల్సర్ కింద ఫామ్ అయ్యి అక్కడ cancer వస్తుంది.
బాడీలో ఎట్లాంటి మార్పులు కనిపిస్తుంటాయి సార్?
బాడీలో బేసిక్లీ ఏంటంటే జనరల్గా మనము అనుకోకుండానే వెయిట్ తగ్గడము, లేకపోతే ఆకలి లేకపోవడము, ఇవన్నీ జనరల్ symptoms. ఇప్పుడు బ్లడ్ cancer పరంగా లేకపోతే లింఫోమా పరంగా ఏంటంటే లో గ్రేడ్ ఫీవర్. సాయంత్రం మనము ఆఫీస్ నుంచి వచ్చి లేకపోతే పని చేసి వచ్చిన తర్వాత ఒక ఫీవర్ రావడము, లేకపోతే అలసట, వీక్నెస్ ఉండడము, అవన్నీ జనరల్ symptoms. అది కాకుండా ఏంటంటే ఏది ఇప్పుడు అల్సర్ అనేది ఏంటంటే ఒక పుండు మానకుండా ఉంటే, లేకపోతే మనం ట్రీట్మెంట్ తీసుకున్న యాంటీబయాటిక్స్ వేసుకున్న మానకుండా ఉంటే తప్పకుండా అది cancer అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది కాకుండా మనకు ఎక్కడైతే బాడీలో కంతి కనిపిస్తే, ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్లో లేకపోతే నెక్లో ఎక్కడైనా కంతి కనిపించి అది పెరుగుతూ ఉంటే డెఫినెట్లీ అది cancer అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కాకుండా మనకు బాడీలో ఏదైతే చేంజెస్ మనం జనరల్ బాడీలో హ్యాబిట్స్ అంటే మోషన్స్ ఒక రెండు సార్లు వెళ్ళడము, పొద్దున సాయంత్రం మోషన్స్ వెళ్ళడము, లేకపోతే దాంట్లో ఏమైనా మార్పు వస్తే బాగా కాన్స్టిపేషన్స్ ఉన్నా, బాగా లూజ్ మోషన్స్ ఉన్నా అది, లేకపోతే రక్తం పడ్డము, వీక్నెస్. ఇప్పుడు రక్తం ఏంటంటే అనీమియా కూడా ఒక ప్రెజెంటింగ్ సిమ్టమ్ లాగా పనిచేస్తుంది అనమాట. బాడీలో రక్తం హిమోగ్లోబిన్ తగ్గడము కూడా ఒక cancer ఉండే ఛాన్సెస్, అంటే స్టమక్ క్యాన్సర్స్ అలా అనుకోకుండానే స్టమక్ క్యాన్సర్స్ లేకపోతే కోలన్ క్యాన్సర్స్, పెద్ద పేగులో క్యాన్సర్స్ డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మోషన్లో రక్తం పడ్డము, లేకపోతే యూరిన్లో రక్తం పడ్డము, ఇవన్నీ జనరల్ symptoms and science.